అందరికీ నమస్కారం అండి. Thank you so much for everyone. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మధు గారు, శంకర్ గారు అండ్ దివాకర్ గారికి చాలా చాలా thanks అండి. ఒక స్టోరీ అండ్ రైట్ గురించి మీకు చెప్పగానే ఈ మూవీకి Kaushal గారు is the best అనుకొని మాతో ట్రావెల్ చేసినందుకు thank you so much, ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ Kaushal గారి గురించి చెప్పాలంటే ఎప్పుడూ చెప్పినట్టే నాకు పెద్ద మాట్లాడడం రాదు, ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. Kaushal గారు ఏంటంటే వెరీ హార్డ్ వర్కింగ్. ఆయన చూసి చాలా చాలా నేర్చుకున్నాను. Kaushal ఆర్మీ, Kaushal అభిమానుల్లో నేను ఒకదాన్ని. ఆయన పర్సనల్ క్యారెక్టర్ కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానీ, సాయం చేసే గుణం కానీ, అన్నిట్లోనూ నేను చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. నేను చాలా దగ్గరుండి చూశాను ఆయన కష్టాన్ని. ఆయన పడుతున్న కష్టానికి ఏదో ఒక రోజు సక్సెస్ అనేది ఉంటుందని తెలుసు నాకు. 1000 అడుగుల ప్రయాణమైన ఒక అడుగుతో మొదలు పెట్టాలంటారు. ఆ ఒక్క అడుగు ఈ రైట్ మూవీ అనమాట. బుజ్జి, all the very best. 2024 ఇంకా ఇలాంటి మంచి సినిమాలు, ఇంతకు మించిన సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మదర్ బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళందరి రూపంలో ఉంటాయి అనుకుంటున్నాను. And thank you so much Leesha, thank you. తను పాపం చాలా కొత్త, ఇక్కడికి రావడమే ఎలా ఏంటి అనుకునేది. చెన్నై నుంచి మూవీని ముఖ్యంగా Kaushal గారితో యాక్ట్ చేయాలి, మంచి మూవీ అని నమ్మింత దూరం వచ్చారు. ఆవిడకి కూడా చాలా మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటూ thank you once again and all the very best.
Thank you madam. అస్సలకి మాట్లాడడం రాదు రాదు అంటే ఎంత బాగా మాట్లాడారు మీరు.
Wants to say something to her dad.
I'm very happy because I'm acting with my papa and all the best to Right Movie. Thank you.
So cute.
Thank you, thank you.
And ఈరోజు మేడం గారిని
తోటి రైట్ అనే మూవీతో ఒక తొలి అడుగు వేసిన.
మా చిన్నారి చిట్టి తల్లి.
Thank you Lalli, thank you so much. ఆ స్మైల్ ఎప్పుడు అలాగే కంటిన్యూ చేస్తూ ఉండు.